గాంధీ భవన్ యూత్ కాంగ్రెస్ సమావేశం రసాభాసగా మారింది. యూత్ కాంగ్రెస్ నేతలు రెండు వర్గాలుగా ఏర్పడి ఘర్షణకు దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. రెండు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. దీంతో యూత్ కాంగ్రెస్ నేతలు కొట్టుకున్నారు. రైట్, కొత్తగూడెం కార్యకర్తలకి అలాగే కాంగ్రెస్ లో భద్రాద్రి జిల్లా సెక్రటరీగా పోటీ చేసినటువంటి సుధీర్ పై కొంతమంది వ్యక్తులపై దాడి కూడా జరిగింది. యూత్ కాంగ్రెస్ నేతలు ఇలా రసాభాసగా మారి ఉద్రిక్తతలకు దారితీసినటువంటి పరిస్థితి. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్, ప్రెజెంట్ గాంధీ భవన్ వద్ద పరిస్థితి ఎలా ఉంది?
సునీల్, కాసేపటి క్రితము యూత్ కాంగ్రెస్ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశం అంతా కూడా రసబసగా జరగడం, రెండు వర్గాలుగా ఏర్పడిన నేతలంతా ఒకరినొకరు కొట్టుకుంటూ కూడా జరిగిన పరిస్థితి చూసాం. మనం విజువల్స్ కూడా చూడొచ్చు. దానికి సంబంధించి ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించిన ఇష్యూకు మాత్రమే, ఆ జిల్లాకు సంబంధించిన ఇష్యూ ప్రధానంగా ఈ యూత్ కాంగ్రెస్ సమావేశంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ చీకటి కార్తీక్ అనే వ్యక్తికి సంబంధించి అధ్యక్షుడు అయ్యారు. ఆ అధ్యక్షుడైన వ్యక్తి పైన కూడా ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సుధీర్ అనే వ్యక్తి పోటీ చేశారు. అయితే ఆ సుధీర్ అనే వ్యక్తి కార్తీక్ అనే అధ్యక్షుడిగా ఎన్నికైన ఆయన పైన కొన్ని అభియోగాల ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. ఆయన యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి అర్హత లేకపోయినప్పటికీ అర్హతగా ఆయన పోటీ చేశారు. దాదాపు 40 ఏళ్ళు ఉన్న వ్యక్తి ఈ విధంగా పోటీ చేశారు. యూత్ కాంగ్రెస్ గైడ్ లైన్స్ ప్రకారంగా పోటీ చేసే అర్హతనే ఉండదు. అలాంటి వ్యక్తిని అధ్యక్షుడిగా నియామకం చేశారు. ఈ విషయంలో కొన్ని అవకతవకలు జరిగాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరించిన వ్యక్తి దీనికి చక్రం తిప్పారంటూ కూడా ఆయన కొన్ని ఆరోపణలు చేశారు. ఈ విషయంలోనే సమావేశంలో ఒకరికొకరు మాట్లాడుకుంటూ అసలు ఒకరికొకరు తిట్టుకొని బయటకు వచ్చిన పరిస్థితి. బయటకు వచ్చిన తర్వాతనే వన్స్ ఒకసారిగా బయటకు వచ్చిన తర్వాత కార్తీక్ వర్గం సంబంధించిన నేతలంతా కూడా మరింత కోపానికి ఆగ్రహానికి గురై ఆ సుధీర్ అనే వ్యక్తి పైన కూడా దాడి చేశారు. సుధీర్ అనే వ్యక్తిని నేరుగా అంటే మీడియా చూస్తున్నా కానీ అతని పైన దాడి చేశారు. తీవ్రంగా కార్తీక్ సంబంధించిన వ్యక్తులంతా దాడి చేయడంతో ఆయన కూడా కాస్త తీవ్రంగా గాయపడిన పరిస్థితి అయితే ఉంది. వెంటనే దీనికి సంబంధించి ప్రజెంట్ అయితే ఇక్కడ గాంధీ భవన్ కి పూర్తిగా పోలీసులు, బేగం బజార్ పోలీసులంతా తమ గుప్పిట్లోకి తీసుకొని ఇక్కడ అయితే వాతావరణం సద్దుమణిచే ప్రయత్నం చేశారు.
ప్రతాప్, అయితే యూత్ కాంగ్రెస్ నేతల్లో కూడా భారీగా అసమ్మతి ఉన్నట్లుగా తెలుస్తోంది. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి పదవులు వస్తున్నాయనేటువంటి ఆరోపణ కూడా బాహాటంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. దాని గురించి
ఎస్, దీనికి సంబంధించి కార్తీక్ అనే వ్యక్తి కొత్తగా వచ్చాడు, పార్టీలోకి వచ్చారంటూ సుధీర్ అయితే ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇద్దరు పోటీ చేశారు. అధ్యక్ష పదవికి అక్కడ పోటీ చేసిన నేపథ్యంలో కార్తీక్ గెలుపొందడం కానీ అతను గెలిచినట్టుగా కూడా అనౌన్స్ చేసిన దాన్ని సుధీర్ అయితే తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఆయన వేరే పార్టీ నుంచి వచ్చారంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. అయితే వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి ఇక్కడ యూత్ కాంగ్రెస్ లో పదవులు దక్కుతున్నాయంటూ కూడా ఆరోపణలు గుప్పించారు. ఈ అంశమే ఈ రెండు వర్గాలుగా ఏర్పడి ఒకరిపై ఒకరు కొట్టుకునే దాకా కూడా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే ఈ ఇష్యూ సెన్సిటివ్ గా మారడం, ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడంతో కొట్టుకోవడం అనేది కూడా చాలా తీవ్రంగా మారింది. ఇక్కడ కాస్త ఉద్రిక్తమైన వాతావరణం అయితే గాంధీ భవన్ వేదికగా నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు ఇంటర్ఫేర్ అయ్యారు. మరోవైపు పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు కూడా ఈ అంశానికి సంబంధించి కూడా ఫోన్లో ఆరా తీశారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులతో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. ఆయన కూడా దీనికి సంబంధించి క్యాజువల్గా మీటింగ్ పెట్టుకున్న నేపథ్యంలో ఒకరికొకరు ఆరోపణలు చేసుకొని ఆవేశంగా అది జరిగిన ఇన్సిడెంట్ అలా అకస్మాత్తుగా అలసటంగా జరిగిందంటూ కూడా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయితే వివరణ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇలాంటి పరిస్థితి జరగడం అనేది పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా తీవ్రంగా పార్టీ నేతలు అయితే చూస్తున్నారు. ఎందుకంటే మొట్టమొదటి సమావేశం పార్టీ ఇంటర్నల్గా, ఎందుకంటే బయటి పార్టీలకు జరిగిన ఇష్యూ అనేది వేరేగా ఉంటుంది, ఇంటర్నల్గా జరగడం అనేది కాస్త సెన్సిటివ్గా మారిందని చెప్పుకోవచ్చు. పార్టీ నేతలంతా కూడా ఈ ఇష్యూని కాస్త సీరియస్గా తీసుకున్నారు. ఎందుకు ఇలా జరిగిందనే దానిపైన కూడా వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే యూత్ కాంగ్రెస్ సంబంధించి సెకండ్ ఇష్యూ అనొచ్చు. ఇటీవల కాలంలో ఈ మధ్య కాలంలోనే ప్రియాంక గాంధీకి సంబంధించిన విషయంలో నిరసన వ్యక్తం చేసే క్రమంలో బీజేపీ ఆఫీస్ పైకి వెళ్ళడం అది కూడా కాస్త యూత్ కాంగ్రెస్ విషయంలో కాస్త వార్తల్లోకి ఎక్కిందని చెప్పుకోవచ్చు. ఇది సెకండ్ ఇష్యూ కావడంతో పార్టీ నేతలంతా కూడా ఈ విషయంలో ఫోకస్ గా ఉంటున్నారు. యూత్ కాంగ్రెస్ తో ముఖ్యమైన నేతలను కూడా మాట్లాడి ఏం జరిగిందనే విషయానికి సంబంధించి కూడా ఆరా తీస్తారు. ముఖ్యంగా దీనికి సంబంధించి యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా, స్టేట్ ఇన్ఛార్జ్గా వ్యవహరించిన వ్యక్తి పైన ప్రధానంగా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అసలు ఏం జరిగిందనే దానిపైన కూడా ముఖ్యమైన నేతలు కూడా ఫోకస్ పెడుతున్నారు. కాబట్టి దీనిపైన రిపోర్ట్ తీసుకున్న తర్వాత వారిపైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సునీల్,
ప్రతాప్, అయితే రాష్ట్ర కార్యాలయంలోనే ఈ ఘటన జరగడంతో రాష్ట్ర నాయకులు ఎవరైనా దీని గురించి స్పందించారా ఇప్పటి వరకు?
ప్రస్తుతానికి ముఖ్యమైన నేతలంతా కూడా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంబంధించి గ్రామ సభ జరుగుతున్నాయి కాబట్టి చాలా వరకు అంతా కూడా ఆయా నియోజకవర్గాల్లోనే ఉన్నారు. పిసిసి చీఫ్ మాత్రం ఒక ముఖ్యమైన కార్యక్రమంతో ఆస్ట్రేలియాలో ఆయన ఉన్నారు. ఆయన కూడా రేపు 2 రోజుల్లో ఈ నెల 24న పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా తెలంగాణకు రాబోతున్నారు. అయితే ముఖ్యంగా సీఎం కానీ కొంతమంది మంత్రులు కూడా దావోస్ పర్యటన కానీ అదేవిధంగా మరికొంతమంది ముఖ్యమైన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు అంతా కూడా ఎవరికి వారంతా కూడా గ్రామ సభలు ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల 26 నుంచి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న 4 సంక్షేమ పథకాలకు సంబంధించిన గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా ప్రజెంట్ ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన నేతలంతా కూడా ఎవరి నియోజకవర్గంలో వారు ఉన్నారు. చాలా బిజీగా ఉన్న షెడ్యూల్ల ప్రకారంగా ఎవరు గాంధీ భవన్లో అయితే ఎవరు అందుబాటులో లేరు. కేవలం యూత్ కాంగ్రెస్ సంబంధించి సమావేశాన్ని మాత్రం ఈ రోజు ఏర్పాటు చేస్తున్నారు. సమావేశానికి సంబంధ నేపథ్యంలో నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలని దానిపైన కూడా చేస్తున్న నేపథ్యంలో ఈ వివాదం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు.
Okay,
దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ ముఖ్య నేతలంతా కూడా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నారు. ఫర్దర్ స్టెప్ గా దీనికి సంబంధించి ఎవరి తప్పుదం ఉంటే వారిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామంటూ కూడా ముఖ్యమైన నేతలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
yeah,
సునీల్.
okay Pratap, thank you.